అట్టముక్కతో మనీ సేవ్ చేసే ఐడియా అండి. బయట తీస్తే కొన్ని వందలు, ఇంట్లోనే ఇంత కలర్ఫుల్ గా తయారు చేసుకోవచ్చు అండి. తప్పకుండా ట్రై చేసేయండి. ఈ విధంగా ఒక పెద్ద సైజ్ అట్టముక్క తీసుకునే విధంగా నేను బటర్ఫ్లై షేప్ లో అయితే లైన్స్ అయితే వేసుకుంటున్నానండి. అది కూడా పెద్ద షేప్ లో వేసుకుంటున్నానండి, చిన్నగా కాకుండా. ఈ విధంగా రెండు వైపులా సరి సమానంగా వేసుకున్న తర్వాత కేవలం ఎడ్జెస్ లో మాత్రం కట్ చేసుకొని తీసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత చూడండి, దీనికైతే నేను బ్లాక్ పెయింట్ అయితే అప్లై చేసుకుంటున్నాను. టోటల్ గా ఆరించుకున్న తర్వాత వైట్ పెయింట్ సహాయంతో చిన్న బ్రష్ తో చూడండి, ఈ విధంగా నేను ఆకు షేప్ లో అయితే వేసుకుంటున్నానండి. చివర్లో ఇది ఒక హార్ట్ షేప్ లో కూడా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా వేసుకున్నట్లయితే స్లాంటింగ్ టైప్ లో అటు ఇటు విధంగా వేసుకున్న తర్వాత ఇలా టోటల్ గా ఆరించుకున్న తర్వాత మిడిల్ లో చూడండి, దీన్ని మరింత కలర్ఫుల్ గా చేయడానికి అద్దాలు అయితే సెట్ చేస్తున్నానండి. ఇలా చిట్టి చిట్టి డైమండ్ షేప్ లోను కూడా ఈ విధంగా చుట్టూన సెట్ చేసుకుంటున్నాను ఫెవికాల్ సహాయంతో. అంతా ఆరించుకున్న తర్వాత చుట్టూన కూడా ఈ విధంగా నేను ఎల్లో పెయింట్ సహాయంతో డ్రా అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా ఇయర్ బడ్ సహాయంతో చుక్కలు అయితే సెట్ చేసుకున్నానండి ఎల్లో పెయింట్ తో. అంతే అండి. ఈ విధంగా సెట్ చేసిన తర్వాత ఇప్పుడైతే కాటన్ రోల్ తీసుకునే విధంగా నేను గోల్డ్ పెయింట్ అయితే అప్లై చేసుకున్నానండి. దీని ప్లేస్ లో ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఇలాంటి సైజ్ లో ఇలా తీసుకుని గోల్డ్ పెయింట్ అయితే అప్లై చేసి ఫెవికాల్ సహాయంతో అంటించుకోవడం అండి. చాలా చక్కటి ఒక వాల్ డెకర్ ఫ్లవర్ స్టాండ్ తయారు చేసుకున్నామండి. ఇదైతే ఖచ్చితంగా ఆన్లైన్ లో మనకు ఫైవ్ హండ్రెడ్ పైనే ఉంటుందండి. ఇంట్లోనే ఇంత కలర్ఫుల్ గా తయారు చేసుకోవచ్చు అనమాట. వేస్ట్ అట్ట ముక్కతో తప్పకుండా ట్రై చేయండి. ఈ ఐడియా మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసేయండి.